రాముల వారి అక్షింతలను లగ్గామ గ్రామ ప్రజలకు అందించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. దాహేగాం మండలంలోని లగ్గామ గ్రామంలో ఉన్న ఉమామహేశ్వర ఆలయంలో అయోధ్య నుంచి వచ్చిన రాముల వారి అక్షింతలను లగ్గామ గ్రామస్తులకు అప్పగించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపటి నుండి మండలంలోని ప్రతి ఇంటికి ఈ అక్షింతలను చేర్చడం జరుగుతుందని, జనవరి 22వ తేదీన అయోధ్యలో జరిగే రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కోసం భారతదేశ ప్రజలు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారని అన్నారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పిలుపు మేరకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ బోలో శ్రీరామచంద్ర భగవాన్ की, సీతా మాతా की, పవన సుత హనుమాన్ की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్ని గ్రామాల మండల కేంద్రాలకు అక్షంతలు చేరినాయి. గ్రామాలకు చేరాలి. కుటుంబాల ప్రతి కుటుంబంలో ఒకరికి కుటుంబ పెద్ద కన్నా లేకపోతే మహిళ కన్నా ఇచ్చే కార్యక్రమం రేపటి నుంచి చేపడుతున్నారు ప్రతి ప్రతి చోట. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కండి. ఎందుకంటే ఇది మన తరం చేసుకున్న పుణ్యఫలమే. ఇది 550 సంవత్సరాలుగా హిందూ సమాజం, భారతదేశ ప్రజలందరూ ఎదురు చూసిన పుణ్యఘట్టాన్ని మనం వీక్షించడానికి మనకు అవకాశం దొరికింది. రామ జన్మభూమిలో అయోధ్యలో సరయూ నది తీరాన భవ్య రామ మందిరాన్ని నిర్మాణం జరగాలని ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. కరసేవకులందరూ ఆత్మ బలిదానం చేస్తే ఇవాళ అటువంటి సువర్ణ అవకాశాన్ని కళ్ళతోటి వీక్షించే అదృష్టం మనకు కలిగింది. కాబట్టి ఈ తరం చాలా గొప్ప పుణ్యమే చేసుకుని ఉంటుంది. ఆ అయోధ్యలో రామ మందిర నిర్మాణం తదనంతరం రాముని విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ రాముని దర్శించుకోవడానికి మనకు అవకాశం చిక్కింది. నేపాల్లోని గండకి నది నుంచి వచ్చిన సాలగ్రామ శిలలను దివ్యమూర్తులుగా మలిచే కార్యక్రమం కూడా పూర్తయింది. కాబట్టి ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన దాదాపు 7 రోజుల పాటు వివిధ కార్యక్రమాలు ఉంటాయి. విగ్రహ ప్రతిష్టాపన.